మేడం కై కడో.
మేడం
ಹಿಂದೆ ಹಿಂದೆ ಬಾಬಮ್ಮ.
ఎవరు ఆయన?
సార్, ఇంకా జరగండి సార్.
అక్కడ పోతూనే నీకు పది పడకలు అడిగినావు, పెద్దది ఇస్తున్నాను చూడని ముప్పై పడకల ఆసుపత్రి నాకు శాంక్షన్ చేసి ఇచ్చేసింది. అప్పుడు డిఎంహెచ్ఓ గారు ఆంతల్ రెడ్డి గారు ఉంటే వాళ్ళ దగ్గర అక్కడి నుంచి హెల్త్ సెక్రటరీ ఫోన్ చేసి అడిగితే అక్కడ there was no file. That was the style of function of Vijaya Vijaya Bhaskar Reddy. మొత్తం ఫోన్లోనే మాకు ఈ ఆసుపత్రి ఇచ్చినారు. సో గ్రేట్ థింగ్. అలాంటిది అలాంటి మంచి ఆసుపత్రిని అది నేను అప్పుడు కాంట్రాక్టర్ తో కూడా కాన్ఫ్రంటెడ్ విత్ కాంట్రాక్టర్. ఆయన మీకు సరిగ్గా ఫౌండేషన్ వేయటం లేదు అంటే కూడా ఆయన వినలేదు, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్. అదే అది గ్రాడ్యువల్ గా వచ్చి ఇది బీసీసీ సింక్ అయిపోయింది మా గ్రాచారంతో. దాన్నే ఆదురుగా తీసుకుని దీన్ని ముప్పై పడకల ఆసుపత్రి ఆయన ఎంతో ఇంట్రెస్ట్ గా తీసుకుని చేస్తే దాన్ని పిహెచ్సిగా చేసి పారేసినారు. చాలా బాధ అవుతుంది, ఎందుకంటే it's big village. ఈ ఊరు పాపులేషన్ ఒకటే కాకుండా చుట్టుముట్టు Aluru very just four kilometers, Karnataka నుంచి just two two and half kilometers Karnataka వస్తుంది. ఇక్కడ ఇటుగా కర్ణాటక వాళ్ళు కూడా ఇక్కడ వస్తున్నారు. నేను రిప్రజెంట్ చేసినాను, రోజు ఇంత ఉంది, ఓపీ ఇంత ఉంది, రెగ్యులర్ ఉంది, మాకు ఏంటంటే ఇది అయ్యలేదంటే మాకు ఇది లేదు అని ఈ పిహెచ్ మాకు పాడేసినారు. సో ముందు కూడా మనం అంతా యూత్స్ ఉన్నారు, మీరంతా మొత్తం అంతా కలిసి మళ్ళా ఈ గవర్నమెంట్ వస్తే మళ్ళా మేము ఊరుకోకుండా వేరే దానికి కాకుండా మన శాయశక్తుల అందరూ కలిసి ముప్పై పడకల ఆసుపత్రి తెచ్చేందుకు తెచ్చేందుకు కృషి చేయాలని కోరుతున్నాను. ఆయనతో చేపించుకోవాలని కోరుతున్నాను. మెల్ల అన్నట్లు ఉన్న ఆసుపత్రి తీసేసినారు, ఇప్పుడు ఇద్దరు పిహెచ్ఎన్ ఇచ్చినారు. ఈ బిల్డింగ్ క్వాలిటీ ఇప్పుడు తెలియదు, కొత్త అంతా బాగుంటాయి, చూసే బండి రంగులు చేసి ఉంటారు. ఇన్ ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలిసిపోతుంది, కాంట్రాక్టర్ క్వాలిటీ జరుగుతుందో తెలిసిపోతుంది. దయచేసి ఇప్పుడు దేవుని ప్రార్థిస్తున్న ఈ దీనికంటే దీని క్వాలిటీ బాగుండాలని అనుకుంటున్నాను. ప్లస్ ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా డెడికేటెడ్, ఎందుకంటే మీరు doctors those who have come across ఇదే ఓత్ ఇది తీసుకొని ఉంటారు మీరు oath, all doctors oath of ఇది తీసుకొని ఉంటారు కదా మీరు, హిపోక్రటిస్ ఓత్ ఓత్ తీసుకొని ఉంటారు సర్వీస్ టు the సొసైటీని. చాలా మంది చేయరు, ఫ్రాంక్ గా చెప్తున్నాను. వస్తారు, చూసుకుంటారు, ఒక ten o'clock eleven o'clock ఇప్పుడు ఉంటారేమో లేదో, ఇప్పుడు ఫ్యూచర్ లో ఇక్కడ ఉన్న వాళ్ళు అట్లే చేసినారు. By three two o'clock time అవుతుంది వెళ్ళిపోయేవారు లాక్ చేసుకుని. మన రెడ్డి గారు కూడా చాలా సార్ గోళ గోళ చేసినారు, మన కర్రప్ప గారు యూత్స్ కూడా చాలా గోళ చేస్తే కూడా ఇప్పుడు ఎవరు వస్తు వస్తున్నారు లేదో నాకు కూడా తెలీదు.
కాబట్టి డాక్టర్స్ కూడా డెడికేటెడ్ గా పనిచేయండి. ఎందుకంటే రోగులు ఎందుకు వస్తారంటే ఆసుపత్రికి, మనం బాగా కావాలా, మన ఆరోగ్యం బాగుపడాలా, మేము బతకాలని వస్తున్నారు కానీ చచ్చేకి ఎవరు రారు. అది అర్థం చేసుకోండి. డైరెక్ట్ డాక్టర్స్ కానీ ఇక్కడ పనిచేసే నర్సెస్ కానీ ఎవరైనా కానీ పేషెంట్స్ ని పేషెంట్ గా మాట్లాడించండి.
ఎప్పుడు గుర్తు చేస్తున్నా, ఇది ముప్పై పడకల ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పినారు ఇంజనీర్స్ కి, ఇది దీంట్లోనే చేయొచ్చు ముప్పై పడకల ఆసుపత్రి అని చెప్పేసి. కాబట్టి ఆ విధంగా ఇంజనీర్లు దీన్ని చేసినారో చేయలేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది ముప్పై పడకల ఆసుపత్రిగా కావాలని దానికి ప్రజల ఆశీర్వాదంతో అధికారంలో వస్తే సాయి ప్రసాద్ తప్పకుండా. అదేవిధంగా ఇక్కడ ఆర్అండ్బి వచ్చారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఇద్దరు బాధ్యతలు చేస్తుంటాం. కానీ ఇక్కడ సార్ మన ముందున్న రోడ్డు సార్ పెద్ద హైమానం నుంచి వెబ్బట్టం వరకు ఆర్అండ్బి రోడ్డు సార్. ఇక్కడ వాళ్ళకి నేను చెప్తున్నా, ఇంతవరకు దానికి ఒక పైసా ఖర్చు పెట్టడం లేదు. దయచేసి దాన్ని ఫుల్ ప్లేట్ చేయడానికి అవకాశాలు ఉంటే చేయండి సార్. ఇది బాగా అభివృద్ధిలో వస్తున్నటువంటి గ్రామము. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఆ కర్ణాటక బిట్టు కూడా కర్ణాటక వాళ్ళకి ఇచ్చేస్తే అది కూడా ఉంది. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, నాడగం నుంచి ఆర్అండ్బి వాళ్ళకు ఉంది, ఇతిగాల నుంచి సంజయపూర్ వరకు మన దాంట్లో ఉంది. ఐదేళ్లలో చాలా గుర్తింపు పొంది ఈ రోజు దాదాపు ఐదు కార్యక్రమాలు ఈ రోజు అభివృద్ధి పనులను.
అంబులెన్స్ ఏమైనా తెప్పిగలుగుతారా మీరు? ఎందుకంటే ఇక్కడ నుంచి ఆదోనికి వెళ్ళాలంటే మన మనుషులు చాలా కష్టం అవుతుంది. ఒక అంబులెన్స్ సర్వీస్ ఇక్కడే ఉంటే ఏమైనా ఎమర్జెన్సీస్ ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళొచ్చు. సో ఇది ఒక్క రిక్వెస్ట్ అందరూ పెద్దవాళ్ళకి, అంతే నా రిక్వెస్ట్ అంతే.
ఉంది. అంతేకాకుండా నైట్ డ్యూటీలో ఉండేటువంటి డాక్టర్స్ ని రెఫరల్ గా చేసేటువంటి సౌకర్యం కూడా కల్పించాలి. ఇందాక మన స్వామి అడగడంతో అంబులెన్స్ దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారు. సో ఖచ్చితంగా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంతేకాకుండా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు నైట్ టైం ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ సెక్యూరిటీగా నైట్ వాచ్మెన్ కావాలని అడిగారు. అవి కూడా మన శాసనసభ్యులు గారి నోటీస్ తీసుకోవడం జరిగిపోయింది. సో ఖచ్చితంగా వాటి గురించి ఆలోచించాలి.
ఈ వాస్తవంగా చెప్పాలంటే దాతల్ని తలుచుకోవాలి మనం. ఎవరైతే దాతలు ఉన్నారో అప్పట్లో హనుమంతాచారి గారు, రాఘవేంద్ర సార్ గారు ఆ రోజు హాస్పిటల్ కడతామంటే దీనికి సహకారం ఇచ్చినారు ఇచ్చినారు కాబట్టి ఈ రోజు ఈ స్థాయిలో ఈ హాస్పిటల్ కట్టగలుగుతా ఉన్నాం అని చెప్పేసి, పిహెచ్సి హాస్పిటల్ కట్టగలుగుతా ఉన్నాం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇద్దరు మాజీ సర్పంచ్లు మాట్లాడినప్పుడు ఒకటే చెప్తాను, థర్టీ బెడ్ హాస్పిటల్ ఉండేదాన్ని థర్టీ బెడ్ తీసేసి పిహెచ్సి చేస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది వాళ్ళంతా కూడా. ఎందుకంటే పెద్ద గ్రామం కాబట్టి, పెద్ద జనాభా ఉంది కాబట్టి, చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోరిక మేరకు వాస్తవంగా చెప్పాలంటే థర్టీ బెడ్ హాస్పిటల్ గతంలో ముఖ్యమంత్రిగా భాస్కర్ రెడ్డి గారు చేపట్టిన తర్వాత శాంక్షన్ చేసిన దాన్ని కూడా మళ్ళా దాన్ని ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితిలో పిహెచ్సి చేసినా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము విన్నాం కూడా.